ఇది ఫ్రెండ్స్ పార్కు. ఇది బాగుంది. గొట్లాం దగ్గర బైపాస్ రోడ్కి జస్ట్ 800 మీటర్స్ 1 km లోపల వస్తుంది గొట్లాం బైపాస్ రోడ్డు. ఇగోండి ఇక్కడికి ఇదొకటి. ఇక్కడ నుంచి నెక్స్ట్ 6 ఎకరాలు నెక్స్ట్ వెంచర్, అది త్వరలో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది అయిపోతే కంటిన్యూస్ నెక్స్ట్ 6 ఎకరాలు. ఇదిగోండి కనిపిస్తుంది తెలుసండి, అదే మనకి. ఇదిగోండి ఇదంతా మెడికల్ యూనివర్సిటీ వర్క్ అవుతుంది. ఇదిగోండి అదిగోండి అదే మెడికల్ యూనివర్సిటీ. చూడండి చెట్లు అడ్డొస్తాయి, ఇల్లులాగా ఉన్నాయి కదా, ఇల్లులాగా, అదే మెడికల్ యూనివర్సిటీ. అదిగోండి క్లియర్ కనిపిస్తుంది అండి. అదిగోండి కడుతున్నారు. బాగుంది ఫ్రెండ్స్, లొకేషన్ అన్నీ బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా 6 ఎకరాలు మళ్ళీ మనకు పొడిగించడం జరుగుతుంది. ఆ ముందుకు ఆర్చ్ వస్తుంది ఫ్రెండ్, అది ఎంట్రన్స్. ఇదిగోండి ఇది ఇక్కడ ఆ వాల్ తీసేస్తాం. అక్కడి నుంచి 6 నుంచి 8 ఎకరాలు వస్తుంది. అది కూడా ఉడా అప్రూవలే చేస్తాం, త్వరలో వస్తుంది.